మామ ఈరోజు మనం నెల్లూరు పెద్దారెడ్డి chepala pulusu ఎలా చేస్తారో తెలుసుకుందాము. మామ chepala pulusu చేయాలంటే ఫస్ట్ చేపలు కొనాలి కదా, దానికని చెప్పి సత్యంలో ఉన్నటువంటి చేపల మార్కెట్కి అయితే వచ్చేసాం మనము. పొద్దుంతో ఆరు గంటలకంతా నేను అమ్మని దొడుకుని అయితే చేపల మార్కెట్కి వచ్చాను. ఇంకా చేపలు అమ్మే వాళ్ళు కూడా రాలేదు. మా అమ్మ అయితే కొద్దిగా కోపంగా ఉంది నాపై, నా పొద్దు పొద్దుంతో చేపల మార్కెట్ తీసుకొచ్చానని. మామ ఇక్కడ ఉన్నటువంటి మూటలో నుంచే మనకు చేపలు తీసిస్తారనమాట. మామ ఈమెనే చేపలు అమ్మే పాపమ్మ అంటారు. ఈమె దగ్గర ఫుల్గా చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ ఉంటాయి. మనకేం కావాలో అవి తీసుకోవచ్చు. నేనైతే ఒక అరకిలో రొయ్యలు కూడా చెప్పాను అనమాట. అరకిలో రొయ్యలు, ఒక కిలో చేపలు అయితే చెప్పున్నాను. మామ నేనైతే ఇప్పుడే లెంత్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకుని నెక్స్ట్ వీడియోలో అలాంటివి చేయను. నాకు తెలిసి చేపల పాపమ్మ ఏదో నన్ను తిట్టుకుంటా ఉంది పొద్దు పొద్దుంతో వీడియోస్ తీస్తున్నానని.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
బోరా బొక్క, మనకి ఈ పని తప్ప ఇంకే పని తెలియదు మామ. మా అమ్మ నేను చేపల గేపులు ఇప్పుడు క్లీన్ చేయలేను, ఆమె దగ్గరే క్లీన్ చేయించి తెచ్చుకో, కావాలంటే ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాము అని చెప్పింది. సరే అని చెప్పి మనం చేపల పాపమ్మ దగ్గర డీలింగ్ మాట్లాడామన్నమాట. ఒక ముప్పై రూపాయలు ఎక్కువ అడిగింది ఆమె అయితే క్లీన్ చేయించే దానికి ఇచ్చేస్తామని చెప్పాను. ఆమె కోసే కత్తిపీట చూడు మా, మా ఊరు తిరణాలకి దున్నపోతున్నరికే కత్తిలాగా ఉన్నది. చేపలు తరగడం అయిపోయింది మా, రొయ్యలు అయితే ఒలిచేస్తున్నాము. చేపల పాపమ్మ చేపలు తరిగి రొయ్యలు ఒలిచి అయితే మన చేతికి ఇచ్చేసింది. మనం ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. మామ చేపల పాపమ్మ అంత నీట్ క్లీన్ చేయలేదంట అవసరంలో, అందుకని అమ్మ రెండోసారి క్లీన్ చేయలేదు. మా అమ్మ మామూలుగానే నీట్నెస్ కి బ్రాండ్ అంబాసిడర్, గమ్ముకుంటుంది నీట్గా లేకపోతే. ఇప్పుడు ఆల్రెడీ అమ్మ దగ్గర రెండు కూరలు అయితే ఆర్డర్ పెట్టేసినాం, chepala pulusu, రొయ్యలు వేపుడు. ఇక్కడ సినారీ చూస్తా ఉంటే మూడో కూర కూడా రెడీ అలా ఉంది. నాటుకోడి వేపుడు ఏమన్నా అవుతుందేమో చూడాలా. ఇవైతే ఒక్క సెకండ్ కూడా వదలట్లేదు మా అమ్మని, ఎగిరెగిరి వస్తున్నాయి మావే పుంజులు. ఇక మనకు కావాల్సినటువంటి ఎర్రగడ్డ టమోటా అయితే అమ్మ తరుక్కుంటా రెడీ చేస్తా ఉంది. కొద్దిలో మిస్ అయిపోయింది మా, లేకపోతే నాటుకోడి వేపుడు కూడా మీరు ఈ వీడియోలో చూసేస్తుంటారు ఎలా చేయాలో. ఫైనల్ గా మనమైతే వంట రూమ్కి వచ్చేసాం. గ్యాస్ వెలిగించి దాని మీద బాండాలు అయితే పెట్టింది. మేమైతే దీన్ని బాండాలు అంటాం, మీరైతే ఏమంటారో కామెంట్ అయితే చేయండి. బాండాలు పెట్టాక బాగా హీట్ ఎక్కాక కొద్దిగా నూనె అయితే పోసుకోండి. మామ మనమైతే ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకున్నటువంటి చేపలు సెట్లు అయితే ఉన్నాయి. నూనె కాస్త వేడెక్కతానే ఉద్దిపప్పు ఆవాలు అయితే కొన్ని వేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు చిటపట చిటపట అంటుండగానే మనం కాస్త మెంతులు అయితే వేసుకోవాలి. మామ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఏమన్నా పొరపాట్లు ఉంటే కామెంట్ అయితే చేయండి. మామ మనకి chepala kura పుణ్యమా అంటే అమ్మ డబ్బులు పెట్టే డబ్బా అయితే దొరికింది. మామ మెంతులు వేసాక కాస్త జీలకర్ర అయితే వేయండి. మామ ఇప్పుడైతే ముందుగా మనం తరిగి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ అయితే నూనెలో వేసేయండి. ఎర్రగడ్డలు బాగా వాడే వరకు అటా ఇటా కలబెడతా ఉండండి బాండల్లో. దాని తర్వాత నాలుగు కరివేపాకు ఆకులు అయితే వేయండి. కాస్త చింతపండు తీసుకొని నీళ్ళు పోసి ముందుగా నానబెట్టుకోండి. చేపల పులుసుకి చింతపండు చాలా ముఖ్యం. ఎర్రగడ్డలు బాగా వాడే వరకు చింతపండు నీళ్ళని పిప్పిని వడగట్టుకుందాం. ఎర్రగడ్డలు బాగా వాడాక ఇప్పుడు కాస్త టమోటా అయితే వేసుకుందాం. మామ మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, ప్లేట్లో ఇంకా ఎర్రగడ్డలు టమోటాలు ఉన్నాయనేసి. ఆ ఎర్రగడ్డలు టమోటాలు వచ్చేసరికి మనం రొయ్యల వేపుడికి అయితే ఉపయోగించుకుందాం. రొయ్యల వేపుడు నెక్స్ట్ video అయితే వస్తుంది, దాన్ని మిస్ అవ్వకుండా చూడడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి మామ. ఎర్రగడ్డ టమోటా కాస్త వాడాక టీ స్పూన్ పసుపు అయితే దాంట్లో వేయండి. మామ మనం ఏ వంట చేసినా మనకు ఖచ్చితంగా కావాల్సినటువంటిది ఉప్పు. ఉప్పు వేస్తేనే మనకి టేస్ట్ వస్తుంది కాబట్టి ఇప్పుడు మనకి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మామ ఉప్పు వేసినాక మనం ఒక పది నిమిషాలు బాగా వాడబెట్టాలి ఎర్రగడ్డ టమోటాని. ఎర్రగడ్డ టమోటా బాగా వాడాక మనం సరిపడా మిరపొడి అయితే వేసుకోవాలి. కొంతమంది నీళ్లు పోసాక మిరపొడి వేస్తుంటారు, అలా వేస్తే ఒక్కోసారి పచ్చివాసన వస్తుంది మిరపొడి. మనం వీడియోలో చూపించినట్లు నీళ్లకు ముందే మిరపొడి వేసి ఇలా బాగా ఫ్రై చేసినట్టు చేసామంటే మిరపొడి వాసన అయితే రాదు. మామ ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు నీళ్ళనైతే పోసుకోవాలి.
ఇప్పుడు మనం గెంటి తీసుకొని బాగా కలబెట్టాలి. అలా కలబెడితే ఇంతకుముందు వేసినటువంటి మిరపొడి గడ్డలుగా ఉన్నా కూడా మెల్ట్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. chepala pulusu నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన chepala kura అయితే ఉడుకుతా ఉంది. ఫైనల్గా ఇక పొంగు వచ్చిందంటే ఇక ఈ తట్ట తీసేసి మనం అయితే చేపలు అనేది వేస్తాం అనమాట. మీరు కానీ మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, chepala kura రాని మీ గర్ల్ ఫ్రెండ్కి షేర్ చేయండి. Love you guys.
మామ ఒక ఇరవై నిమిషాల తర్వాత మన చేపల కూర అయితే పొంగు వచ్చేసింది. ఇప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి చేపల్ని బాగా అలసి మనం చేపల కూరలు అయితే వేస్తున్నాము.
టేస్టీ టేస్టీ chepala kura అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నువ్వు చెప్పమా, మా అమ్మ చెప్తుంది.
ఏం చెప్పేది
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు రాదు బైకే.
వచ్చింది చెప్పు, మా అమ్మ సిగ్గుపడుతుంది మనం చూస్తా ఉంటే. చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని.
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఫైనల్గా మా అమ్మ దగ్గర కూడా చెప్పించేసాను అనమాట. వెనకింటి ముస్లాం వాళ్ళ చెట్లో దొంగతనం చేసినటువంటి మామిడికాయ మామిడికాయ వేస్తున్నాం మా అమ్మ. ఏమైనా దొంగతనం చేసిన చెట్లో వచ్చే టేస్టే వేరుంటుంది. ఫ్రెండ్స్, అదంత అబద్ధం, అలా అంత ఏం లేదు, కొనుక్కొచ్చాను డబ్బులు పెట్టి మేము.
మామ మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకాస్త టేస్ట్ రావడానికి మనం ఒక రెండు దెబ్బలు మామిడికాయలు అయితే వేస్తున్నాము. మామ ఈ రోజు మార్నింగ్తో మనకి దోశ విత్ చేపల కూర విత్ రొయ్యలు ఫ్రై తినడానికి రెడీగా అయితే ఉంది. రొయ్యల ఫ్రై కూడా మన ఛానల్లో నెక్స్ట్ అయితే వస్తుంది. మిస్ అవ్వకుండా ఉండడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మామ మీకు video నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ video పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మామ. నెక్స్ట్ video లో కలుసుకుందాం. లవ్ you మామ.